kartika puranam 30వ అధ్యాయం కార్తీకమాస ఫలశృతి. 30వ రోజు అమావాస్య. చేయవలసినది పితృదేవతలను ఉద్దేశించి బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వవలెను. పగలు ఉపవాసం ఉండవలెను. ఉసిరి తినరాదు. ఈరోజు మీ పితృదేవతలకు ప్రీతికరమగు తర్పణములు, వస్తువులు దానం ఇవ్వాలి. ఆఖరున దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి నమస్కరించవలెను. 30వ అధ్యాయం కార్తీకమాస ఫలశృతి. జనక మహారాజా సూత మహర్షి శౌనకాది మహామునులకు కార్తీక పురాణాన్ని వినిపించాడు. ఆ తరువాత ఈ మాసం ఔచిత్యాన్ని, మహత్యాన్ని మరొకసారి క్లుప్తంగా వివరించాడు. కార్తీకమాసం కల్మషహారం, మోక్షదాయకం, సమస్త సుఖదాయకం. ఈ వ్రతం కోసం స్నానం, ఆరాధన, ధ్యానం, దానం, ఉపవాసం, శ్రవణం, పఠనం చేయాలి. అందుకే ఈ పుణ్యవ్రతం. ఈ మాసం హరిహరులిద్దరికీ ప్రీతిదాయకం. ఈ మాసంలో శివకేశవులిద్దరినీ పూజించే అవకాశం లభిస్తుంది. ఇతర కాలాలలో శివారాధన, ఉత్సవాల వేళలో కేశవారాధన, కేశవారాధన ఉత్సవాలలో శివారాధన చేయడం సాధ్యం కాదు. కానీ ఈ మాసంలో ఒక్కసారిగా ఇద్దరిని ఆరాధించి ఇద్దరి అనుగ్రహాన్ని పొందవచ్చు. దీనికి వయోవృద్ధులు, స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు అనే నియమం లేదు. ఎవరైనా ఈ కార్తీక వ్రతాన్ని ఆరాధించి భగవంతుని అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. సమస్త ధర్మాలతో కూడిన నీతి నియమాలకు నిలయం ఈ కార్తీక మాసం. కనుకనే సర్వ పాపహరణ, పురాకృత పాపాలను తుడిచిపెట్టే ఈ పవిత్రమైన పుణ్యప్రదమైన మాసం. పూర్వజన్మ స్మృతిని కలిగించే అద్భుతమైన మాసం. ఈ మాసంలో చేసే దాన ధర్మాది పుణ్య కార్యాలన్నింటికీ అనంత కోటి రెట్ల ఫలితాన్ని ప్రసాదిస్తుంది ఈ మాసం. కార్తీక పురాణాన్ని చదవడం వలన కార్తీక మహత్యం తెలుస్తుంది. సంసారులు తరించడానికి అవసరమైన పూజా పునస్కారాలు, వ్రతాలు, క్రతువులు, దానాలతో శుభప్రదమై అలలారుతుంటుంది. ఈ మాసం అధిక వ్యయ ప్రయాసాలకు లోను కాకుండా సూక్ష్మాతి సూక్ష్మమైన రీతిలో మోక్ష సాధనలను బోధించి సత్ఫలితాలను అమోఘంగా సమకూర్చగలది ఈ కార్తీక మాసం. తెలిసి గాని తెలియక గాని ఈ కార్తీక మాసంలో పుణ్యవ్రత క్రతువులను ఆచరించిన వారికి అనుకోకుండా అడగకుండా ముక్తి లభిస్తుంది. అల్పబుద్ధితో, ఈర్ష్యా ద్వేషాలతో నిర్లక్ష్యంగా వ్రతాలను ఆచరించే వాళ్ళను, ద్వేషించే వాళ్ళను, కార్తీక వ్రత దీక్షలను చులకంగా చూసే వాళ్ళను, చేసే వాళ్ళను పడరాని కష్టాల పాలై ఇహపరాలు రెండింటికి చెడిపోయి నరకయాతనను అనుభవిస్తారన్నది ముమ్మాటికి సత్యం. ఈ మాసం మొదలైన కార్తీక శుక్ల పాడ్యమి నుండి చన్నీటితో తలస్నానం నదిలో గాని చెరువులో గాని చేయాలి. అలా చేయకుండా ఆహారం తీసుకోకూడదు. ఆలయాలలో స్వామి సన్నిధిలో దీపారాధనను, దీపదానాన్ని చేయాలి. ఆహారమే తీసుకోకుండా గాని, ఒక పూట తిని ఉండడం గాని, కేవలం సాయంత్రం మాత్రమే భుజిస్తూ నక్తవ్రతం చేయడం గాని పాటించాలి. ధన కనక కన్యాదాన గోదానాలు ఇంత అని లెక్కగట్టి చెప్పడానికి లేనంత ఫలితాన్ని ఇస్తాయి. అన్నదానాలు, వన సమారాధనలు, వ్రతాలు, పురాణ పఠనాలు పుణ్యప్రదాలు. వృద్ధులు, పసివారు, ఆరోగ్యవంతులు ఎవరైనా ఏ కారణం చేతనైనా ఈ కార్తీక వ్రత నియమాలను పాటించలేని వారు ఈ కార్తీక మాసంలో కనీసం ఏకాదశి నాడు లేదా పౌర్ణమి నాడు లేదా వారికి వీలైన ఏదో ఒక రోజున ఈ వ్రతాన్ని అనుసరిస్తే ధన్యులవుతారు. మనసులోని ఈ వ్రతాలు, దానాలు, పూజలు, నియమనిష్టలు అనుసరిస్తున్నట్లుగా భక్తితో తలుచుకున్నా తరించిపోతారు. రాజా, ఈ కార్తీక మాసం సమస్త పుణ్య సముపార్జనకు పరమ ఉత్తమమైన సాధన. సమస్త పాపులకు విరుగుడు. తక్కువ సమయంలోనే భక్తుడు భగవంతుని కృపను అనుగ్రహించగల పవిత్ర మాసం ఈ కార్తీక మాసం. 30వ రోజు పారాయణ సమాప్తం. ఇంతటితో కార్తీక పురాణం సమాప్తం. కార్తీక పురాణంలోని 30 అధ్యాయాలు సమాప్తం.